Hi friends, welcome to my channel Murali Furniture, Murali Wood Works Alia. చూడండి ఫ్రెండ్స్, ఈ మా దగ్గర ఆల్ వుడ్ వర్క్స్ తయారు చేయబడును మరియు అమ్మబడును. అంతా డ్రై అయిన కర్రతో చూడండి ఫ్రెండ్స్ చేస్తున్నారు మురళీ వుడ్ వర్క్స్ ఆలియా. మీరు కావాలన్నా, ఇంటికి కావాల్సిన సామాగ్రి కావాలన్నా మా దగ్గర వుడ్ రెడీగా ఉంటుంది, తయారు చేసి ఇవ్వబడును. దివాన్ కాట్లు, మంచాలు, దర్వాజలు, తలుపులు, అన్ని రకాలు మొదలగినవి హౌస్కి సంబంధించినవి. చూడండి ఫ్రెండ్స్, ఒట్టి డ్రై అయిన కర్ర అయితే రెడీగా ఉంటుంది. గట్లా ఇంకా చాలా ఉంటుంది గోదాంలో. కొంచెం అవసరం ఉన్న వరకు తెచ్చి రెడీ చేస్తుంటాం. మీకు చూపిద్దామని ఈ వీడియో చేసిన ఫ్రెండ్స్. మీకు ఎలాంటి సాయం కావాలన్నా, వుడ్ వర్క్లో ఎలాంటి వర్క్ కావాలన్నా నేను అతి తక్కువ ధరలో తయారు చేయబడును. ఒకవేళ నా నుంచి హెల్ప్ ఏమైనా కావాలన్నా, మీరు వేరే దగ్గర చేసుకుంటున్నా నేను హెల్ప్ చేయగలుగుతా. మీకు అతి తక్కువ ధరలో తయారు చేసి ఇవ్వగలుగుతా. Murali Furnitures, Murali Wood Works Alia. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మీకు అతి తక్కువ ధరలో తయారు చేయబడిన వుడ్ వర్క్. అన్ని రకాల మిషన్లు ఉంటాయి మన దగ్గర. ఏ వస్తువు ఇచ్చినా వన్ డేలో, ఎంత పెద్ద బిల్డింగ్ అయినా వన్ డే, 2 డేస్లో మీకు ఇచ్చేయగలుగుతాం ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Murali Furnitures, Murali Wood Works Alia, Nalgonda జిల్లా, నాగార్జున సాగర్ పోయే దగ్గరలో ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ నెంబర్ మీకు ఏ సహాయం కావాలన్నా కామెంట్ చేయండి. Bye friends.